నమస్తే. 2025 మాస ఫలితాల్లో జనవరి మాసంలో తులారాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి జనవరి మాసంలో కొంత ఆర్థిక విషయాల్లో ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఉన్నా కూడా కొంత రావాల్సిన రాని బాకీలు కానీ, కొన్ని ఇంక్రిమెంట్స్ జాబ్స్లో కొన్ని ఇంక్రిమెంట్స్ కానీ, ఇలాంటివి కొన్ని విషయాల్లో ఆర్థిక విషయాల్లో కొంత వెసులుబాటు అయితే కనిపిస్తూ ఉంది తులారాశి వారికి. అలాగే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మైండ్ మీద లోడు, స్ట్రెస్ ఉన్నా కూడా స్పిరిచువల్ స్ట్రెంగ్త్ వల్ల స్ట్రెస్ని ఓవర్కమ్ చేయగలుగుతారు తులారాశి వారు ఈ మాసంలో. ఇంకా శత్రువులపైన ఆధిపత్యంగా ఉండడము, అంటే ఆరోగ్యం అన్నది చక్కగా, అంటే ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్ డిసీజెస్ కొన్ని ఉంటాయి కదా, దానికి కొన్ని సొల్యూషన్స్ దొరుకుతాయి తులారాశి వారికి ఈ మాసంలో. అలాగే కొంత స్టడీస్లో బ్రేక్స్ అయితే ఉన్నాయని మనం చెప్పుకున్నాం, గత కొన్ని మాసాలుగా చెప్పుకుంటున్నాము. కొంత ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది, బ్రేక్స్ కొద్దిగా తగ్గి స్టడీస్లో ఇంప్రూవ్మెంట్ అయితే తులారాశి వారికి ఈ మాసంలో ఎస్పెషల్లీ కనిపిస్తుంది. అలాగే చాలా వరకు కొంత అదృష్టం కొన్ని కొన్ని విషయాల్లో, ఎలాంటి విషయాల్లో అదృష్టం, ఇంక్రిమెంట్స్ రావటము, ప్రమోషన్స్, అలాగే అంటే వేరే ప్రాజెక్ట్ ఏదైనా ఉన్న జాబ్లోనే అదర్ ప్రాజెక్ట్స్ రావడం, వర్క్ దానిలో కొంత గుర్తింపు రావడం ఈ మాసంలో ఈ స్పెషల్లీ ఈ విషయాల్లో అనుకూలత ఉంది తులారాశి వారికి. అలాగే కొంత కమ్యూనికేషన్స్ కూడా బాగా పెరుగుతాయి సొసైటీతో, స్టాఫ్తో, ఫ్రెండ్స్తో మంచి కమ్యూనికేషన్స్, అలాగే సహకరించే వ్యక్తులు ఎక్కువగా పెరిగే అవకాశం అయితే జనవరి మాసంలో తులారాశి వారికి కనిపిస్తుంది. ఇంకా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ తీసుకున్నట్టయితే 5 వీక్స్ కూడా జనవరిలో మనకి 5 వీక్స్ ఉన్నాయి. ఫస్ట్ 4th వరకు ఫస్ట్ వీక్ ఉంటుంది, 5th to 11th వరకు సెకండ్ వీక్ ఉంటుంది, 12 to 18 వరకు థర్డ్ వీక్ ఉంటుంది అనమాట, 18 to 25th fourth week ఉంటుంది. సో ఈ వీక్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కానీ, న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా కొంత అనుకూలమైన సిచ్యువేషన్స్ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇంకా హెల్త్ కండిషన్స్ తీసుకున్నట్టయితే తులారాశి వారికి 5 వీక్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. సో నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఏమీ లేవు హెల్త్ విషయాల్లో. ఖర్చులు కూడా చక్కగా అదుపులో ఉన్నాయి. అయితే ఈ మాసంలో ముఖ్యంగా ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో వాళ్ళకి కొంత మానసిక ప్రశాంతత, ధైర్యము, పేషెన్సీ లెవెల్ అనేది బాగా పెరుగుతుంది. ఇటు హౌస్ వైఫ్స్కి కానీ, పెళ్లి కాని అమ్మాయిలకు కానీ, అమ్మాయిలందరికీ కూడా మెంటల్ స్ట్రెంగ్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట జనవరి మాసంలో. అలాగే స్టూడెంట్స్ కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి స్టడీస్ పట్ల, యాజ్ యూజువల్గా కాన్సన్ట్రేషన్ మీరు పెంచుకోండి. ఇంకా జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కూడా 5 వీక్స్లో కూడా కొన్ని ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. ఇంకా ప్రేమ వ్యవహారాల విషయంలో ఏంటి అంటే పేషెన్సీగా వ్యవహరించాలి. సో తొందరపడద్దు, బట్ పాజిటివ్ టైం అయితే వస్తుంది కాబట్టి కొంత పేషెన్సీగా ఉంటే మంచి సత్ఫలితాలు వస్తాయి. అయితే ఈ జనవరి మాసంలో తులారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాల్లో మనం తీసుకున్నట్టయితే ముఖ్యంగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి.
గణపతి ఆరాధన కంటిన్యూస్గా మీరు చేయడం, అలాగే భగవద్గీత శ్లోకాలు ఏవైతే ఉంటాయో శ్లోకాలు వినండి, విన్నా కూడా మంచి పాజిటివిటీ అయితే పెరుగుతుంది. ఇక డేట్స్ వైజ్ చూద్దాం తులారాశి వారికి ఎలా ఉందో. జనవరి 1, 2 డేట్స్ పాజిటివ్గా ఉన్నాయి. 3rd, 4th డేట్స్లో కొంచెం ఎందుకో నలతగా ఉంటుందండి, పాజిటివ్ డిసిషన్ తీసుకోలేరు. కొంచెం mind day by day mind ఒకలా ఉండదు కదా. 3, 4 డేట్స్లో కొంచెం డిప్రెసివ్ స్టేట్ ఉండొచ్చు, పాజిటివ్ డిసిషన్స్ తీసుకోలేరు. ఇంకా 5, 6 గెట్ టుగెదర్ అవుతూ ఉంటారు, బయటకు వెళ్తూ ఉంటారు, రిలాక్స్ అవుతూ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ని కలుస్తారు, ఫ్రెండ్స్ని కలుస్తారు 5, 6 డేట్స్లో. అగైన్ 7, 8 డేట్స్ మళ్ళీ సేమ్ సిచ్యువేషన్స్, కొంచెం డిస్టర్బ్డ్గా ఉండడం, లేదా వేరే వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్ కానీ మ్యానిపులేటివ్ ఎనర్జీ మీ పైన ఉండడం ఉంటుంది. ఇంకా 9, 10, 11, 12, 13, 14 వరకు సిచ్యువేషన్స్ బాగున్నాయి. అగైన్ మళ్ళీ 15 పండగ రోజులు 15, 16, 17, 18. సో కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నా కానీ పండగ కాబట్టి పండగలో ఇన్వాల్వ్ అయిపోండి, చక్కగా పూజలు గణపతిని ఆరాధించమని చెప్పాను. దీంట్లో ఇన్వాల్వ్ అయిపోండి. ఇన్వాల్వ్ అయిపోతే మీకు ఆ స్ట్రెస్ లెవెల్ అనేది ఏది తెలియకుండా వెళ్ళిపోతాయి డేస్. 15 to 18 festival days ఉంటాయి ఆల్మోస్ట్ అది. తర్వాత 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 ఈ డేట్స్ అన్నీ కూడా మళ్ళీ పాజిటివ్గా ఉన్నాయి తులారాశి వారికి. 28, 29, 30, 30 ఇవి కొంచెం మళ్ళీ జాగ్రత్తగా ఉండండి. అంటే నెగిటివ్ థాట్స్ డామినేట్ చేయొచ్చు, లేదా వేరే వాళ్ళ యొక్క ఇంపాక్ట్ ఉండొచ్చు, మ్యానిపులేటివ్ ఎనర్జీ వర్క్ చేయొచ్చు. ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో కూడా తెలుసుకున్నాం కదా తులారాశి వారికి, ఇవన్నీ మీరు పాటించండి. స్వస్తి.